ఓం సాయిరామ్. మన సాయి బిడ్డలందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు పరమేశ్వరుడు అన్నీ నీకు అంతా కూడా మంచి జరిగేలా చేస్తాడు. ఈరోజు జరగలేదని బాధపడవద్దు. ఏమైంది, నాలుగు రోజులు ఆలస్యమైనా సరే నాకు అన్నీ నా బాబా చూసుకుంటున్నారు అనేటటువంటి ధైర్యంతో నువ్వు గనక నీ పనిని చేసుకుంటూ వెళ్తే, అలాగే ఎవరైనా కానీ నీ చుట్టూ ఉన్నారా ఆ వ్యక్తులు అంటే చెప్పాను కదా, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకున్నటువంటి వ్యక్తులు, అరే మేము ఎన్ని చేసినా ఎంతగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నా కూడా వీళ్ళేంట్రా ఇంత సంతోషంగా కనిపిస్తున్నారు, వీళ్ళేంటి ఇంత ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఎదుట వ్యక్తులకు కనిపించేలాగా నీ ప్రవర్తన ఉండాలి. అంటే నువ్వు చేయవలసినటువంటి పనులు ఏమిటో తెలుసా? నువ్వు సంతోషంగా ఉండడం, వారిని నువ్వు ఏమి బాధ పెట్టవలసిన పనే లేదు. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, వారి వైపు చూసి చిరునవ్వుతో వారిని పలకరించు. నీ చక్కని చిరునవ్వును చూసి ఒక్కసారిగా వారికి కనిపించేలాగా చెయ్యి. అంతే, వారి ముఖం మీద ఉన్నటువంటి చిరునవ్వు అంతా ఎగిరిపోయి తొలగిపోతుంది. నీకు మాత్రం శాశ్వతమైనటువంటి చిరునవ్వే మిగులుతుంది. ఎన్ని కష్టాలు ఉన్నవి నీకు అవన్నీ కూడా తొలగించేస్తాను. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నేను తొలగిస్తాను. కనుకనే ఆ వ్యక్తులను మాత్రం నువ్వు మంచి చిరునవ్వుతో పలకరించు. కనిపించినప్పుడు ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం కావాలి. కానీ అలాగే వారికి గొప్ప గుణపాఠం కూడా కావాలి. అదే అవుతుంది. తరువాత వారే వారంతట వారే నీ నుండి ఒక్కొక్కరిగా దూరమైపోతారు. అప్పుడు నీకు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. అలాగే నువ్వు కష్టంలో ఉన్నట్లుగానే వారితో ప్రవర్తిస్తూ ఉండు. అలాగే నీ దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు లేవు అని వారితో చెప్పు. ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని అయినా సరే, నీ యొక్క ఆదాయ మార్గాలు అయినా సరే వారితో వెల్లడిస్తే వారు మాత్రం నిన్ను అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చెప్పి చూస్తూ నీ చుట్టూ ఉంటారు. కనుక అటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా నీ గురించి, నువ్వు చేస్తున్నటువంటి పనుల గురించి కానీ చెప్పనే వద్దు. నీతో మంచిగానే ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారుగా. నువ్వు పని కావచ్చు, లేదంటే ఇతరితర ఏ ప్రదేశాలైనా కావచ్చు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు కదా. నీకు వచ్చేటటువంటి అవకాశం లాగేసుకుని చూస్తున్నారు. కనుక అంతా వారి తరం కాదు, నేనున్నాను కదా నీకు.